హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ వచ్చి ఏంటంటే, చిన్న బిజినెస్, చిన్నగా వ్యాపారం చేసుకునే వాళ్ళకి, అలా చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ యొక్క వీడియో అండి. చిన్న ఇన్వెస్ట్మెంట్తో అంటే మీకు కొంచెం ఈ ప్రోడక్ట్కి అన్నిటికీ కొంచెం మీకు మనీ అయితే అవసరం అవుతుంది. ఇదంతా మీకు ఎలా జరుగుతుంది, మీరు స్టార్ట్ చేస్తే తర్వాత ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మీకు ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఈ టాపిక్ ముఖ్యంగా ఎవరెవరికంటే క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి, అంటే క్రియేటివ్ ఫీల్డ్ అంటే media, animations, photography, copy writing, counselling, స్పిరిచువల్గా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇది ఈ వీడియో యూస్ అవుతుందండి. చికిత్స మెయిన్ కౌన్సిలింగ్, ఆధ్యాత్మిక రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే యూస్ అవుతుంది. సరే, అయితే మనం ఇంకా వీడియోలోకి వెళ్దాం. కార్డ్స్ అయితే ఏమొచ్చాయో చూద్దామండి. నేను చెప్పిన ఫీల్డే కాకుండా ఇంకా ఎవరెవరు చిన్న వ్యాపారం అనేది మొదలు పెట్టాలనుకుంటున్నారో వారందరికీ మీ ఎనర్జీస్ ప్రకారం ఈ వీడియో సూట్ అవుతుందండి. అందరూ చూడొచ్చు, సరేనా? ఓకే, కార్డ్స్ అయితే వస్తు వచ్చాయండి. ఓకే, కార్డ్స్ అయితే ఇలా వచ్చాయండి. Six of pentacles, king of cups, the chariot, ten of swords and nine of swords, magician, emperor and seven eight of pentacles. ఓకేనా? సరే, ఇప్పుడు ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అసలు బిజినెస్ అనేది మీరు మొదలు పెట్ ఎలా మొదలు పెట్టాలనుకుంటున్నారు? మీరు చిన్నగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీరు మీకు ఒకరి దగ్గర నుంచి సహాయం అయితే అందుతుంది. మీరు మరలా ఆ అప్పు అనేది తిరిగి చెల్లించగలరండి. అది ఈ కార్డు సూచిస్తుంది అనమాట. ఆర్థికంగా మీరు ముందు ఫైనాన్షియల్గా చాలా బ్యాలెన్స్గా అయితే ఉంటారు. మీరు చేసిన కృషికి గుర్తింపు అయితే వస్తుంది. మీరు చిన్న ఇన్వెస్ట్మెంట్ అయితే చేసి మీ చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఒక పర్సన్ అయితే మీ అయిన వాళ్ళైతే మీకు హెల్ప్ చేస్తారు, అది ఖచ్చితంగా ఉందండి. ఓకే, నెక్స్ట్ మీ కస్టమర్స్కి మీరు ఎలాగ సర్వీస్ అనేది ఇవ్వాలి అంటే, మీరు వాళ్ళకి సహాయం చేసేవాళ్ళుగా నమ్మకం నమ్మకం కలిగిన మనిషిగా మీరు ఉండాలండి వాళ్ళ దగ్గర.
ఇన్ ఇన్స్ట్రక్షన్స్, డైరెక్షన్స్ అనేవి ఇవ్వాలి మీ టీంకి అనేవి. మీ టీంకి మీరు బాగా హ్యాండిల్ చేయగలుగుతారు. మీరు అందులో సహనం, చాలా సహనం గల వ్యక్తి. మీరు కెరియర్లో స్టెబిలిటీ అనేది వస్తుందండి. స్టెబిలిటీ, మీ చేసే వర్క్కి గుర్తింపు అనేది దక్కుతుంది. మీరు మీ కస్టమర్స్కి ఇచ్చే సర్వీసు చాలా నమ్మకంగా ఉండాలండి. ఆ నమ్మకం ఏంటంటే కొంత కొన్ని చూస్తాం కదా మనం మనం జాయిన్ డబ్బులు కట్టినప్పుడు ఒకలా, డబ్బులు కట్టేసిన తర్వాత ఇంకొకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మీరైతే నమ్మకంగా ఉంటారని చెప్తున్నారు యూనివర్స్. మీరు స్వార్థంగా మీ వైపు నుంచి కాకుండా ఎక్కువ మీ వచ్చిన కస్టమర్స్ దగ్గర వైపు నుంచి అయితే ఆలోచిస్తారండి. అదే కార్డ్స్ అవి చెప్తున్నాయి. మీరు మీ టీంని, అంటే మీ కింద పనిచేసే వాళ్ళని, మీ కొలీగ్స్ని అండ్ మీ దగ్గర వచ్చిన కస్టమర్స్ని అయితే మీరు బాగా హ్యాండిల్ చేయగలుగుతారండి. మీ దగ్గర వచ్చే కస్టమర్స్ మీ దగ్ మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళకి క్రమశిక్షణ, కోర్స్ నేర్చుకోవాలనే పట్టుదల, వాళ్ళు ప్రాజెక్ట్ అనేది విజయవంతం చేయడం, ఇలాంటి కస్టమర్స్ మంచి కస్టమర్సే వస్తారండి. దానికి మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇంకో ఎలాంటి కస్టమర్స్ వస్తారంటే, ఇక్కడ మీకు ముందు టూ కేటగిరీస్ చెప్పాను కదా. ఫస్ట్ స్పిరిచువల్ అండ్ కౌన్సిలింగు, మళ్ళీ మార్కెటింగ్, క్రియేటివ్ రంగాలని. క్రియేటివ్ రంగాలకి ఇదైతే అండి. నేను చెప్పిన ఇంకో కేటగిరీ స్పిరిచువల్గా అండ్ స్పిరిచువల్గా అండ్ కౌన్సిలింగ్ ఫీల్డ్కి వచ్చే వాళ్ళ కస్టమర్స్ ఎలా ఉంటారంటే, వాళ్ళకి లెక్కలేనన్ని ఆలోచనలు, మనసులో భయాలు, ఆత్మవిశ్వాసం లోపం, తనను తానే స్ట్రక్ చేసుకోవడం అనుకుంటారు. ఈ ఎలా అంటే విడిపోయిన భార్యాభర్తలు, మోసపోయిన వారు కొలీగ్స్ ద్వారా, ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది పోయిన వాళ్ళు అండ్ కొలీగ్స్ నుంచి మోసం, వాళ్ళు చాలా నిందలు భరిస్తూ సమాజంలో బతుకుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు మీరు ఒక కౌన్సిలర్ అండ్ స్పిరిచువల్ పర్సన్ అయితే వీళ్ళు ఇలాంటి పర్సన్స్ వస్తారు కదా మీ దగ్గరికి, మీరు జాగ్రత్తగా అయితే హ్యాండిల్ చేయాలండి. దీన్ని మీరు అడ్వాంటేజ్ అయితే తీసుకోకూడదు. మీరు అలాంటి పర్సన్ అయితే కాదు. వాళ్ళకి మంచిగా వాళ్ళు ఇలాంటి వాళ్ళు చూసాక మీరు నేను చేయగలనా కాదా అని మీరు అనుకుంటారు, కానీ మీరైతే హ్యాండిల్ చేస్తారండి.
ఆయన ఇరుక్కుపోయానని భయపడతారు కానీ భయం ఏమీ అవసరం లేదు. వారికి మీ చేతుల్లోనే విడుదల ఉంది. ఇలాంటి వారికి అనేది వారికి ఉద్యోగంలో ఒత్తిడి, ఆత్మవిశ్వాసం లేకపోవడం అండ్ వారి భయాలు అనేవి గమనించాలి. మీరు ఒక స్పిరిచువల్ పర్సన్గా, కౌన్సిలర్గా మీరైతే వీళ్ళ వీళ్ళని బాగానే హ్యాండిల్ చేయగలుగుతారండి. ఆ ఇదని ఆ హ్యాండిల్ చేయడం అనేది మీకు ఉందనేది ఇక్కడ ముందు చెప్పుకున్నాం కదా, మీకు ఉంది, హ్యాండిల్ చేయగలిగే సత్తా అయితే మీకు ఉంది. ఓకేనా? నెక్స్ట్, ఇది బిజినెస్ స్టార్ట్ చేశాక మీరు ఫైనాన్షియల్గా మీ ఆదాయం అనేది ఎలా ఉంటుందంటే, మీ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అవకాశాలు చాలా మంచిగా ఉంటాయండి. మెయిన్ ఏంటంటే కమ్యూనికేషన్ మీ కస్టమర్స్తో చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుంది. మీరు ఒక ఒక స్ట్రాంగ్ పవర్ఫుల్ మ్యాన్ అండి. గ్రోత్ అనేది ఉంటుంది మీ ఫ్యూచర్లో. గ్రోత్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది. అండ్ మీరు ఇంకా ఫ్యూచర్లో క్రియేటివ్గా థాట్స్ చేయడము, ఆ వర్క్ అనేది కూడా క్రియేటివ్గా చేయడము, మీ దగ్గర దానికి సంబంధించిన అన్నీ ఉంటాయండి. అన్ని ఆలోచనలు కూడా మీరు బాగా చేయగలుగుతారు ఫైనాన్షియల్గా. అండ్ మీ ఫ్యూచర్ అనేది చాలా చాలా అనేది బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్, మీరు విజయం సాధించడానికి మీ చిన్న బిజినెస్ని ఇంకా కొంచెం పటిష్టంగా ఒక స్టేజ్కి తీసుకెళ్ళాలంటే మెయిన్ మీకు ఇంకొకటి నాయకత్వపు లక్షణాలు అనేవి బాగా ఉండాలని కార్డు అయితే చెప్తున్నారండి. అవి లీడర్షిప్ క్వాలిటీస్ అవి బాగా డెవలప్ చేసుకోవాలి. ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు కాన్స్టెంట్గా స్థిరమైన ధోరణి అనేది మీకు ఉండాలి. ఇప్పటి వరకు మీరు చాలా లెసన్స్ నేర్చుకున్నారు కదా ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసి, మీ కోర్స్ ద్వారా పాఠాల అనుభవాలన్నీ కూడా మీ దీంట్లో మీ బిజినెస్లో అనేది గ్రోత్ పెట్టండి. మీ బిజినెస్ మీ బిజినెస్లో అనేది అప్లై చేయండి. ఇంకా మీ జీవితంలో స్టెబిలిటీ, భద్రత అనేది వస్తుందండి. ఇది కార్డ్ చెప్తుంది, మీకు స్థిరత్వం మరియు భద్రత అనేది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ ఫైనల్గా యూనివర్స్ మీకు ఎలాంటి సలహా అనేది ఇస్తుంది అనేది చూద్దాము. యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఇంకా నేర్చుకొని కోర్సెస్ ఏమన్నా నేర్చుకొని సాధన అనేది ప్రాక్టీస్ చేయమని చెప్తున్నారండి. ఫలితాలు రిజల్ట్ కోసం నిరంతరం శ్రమ అనేది, నిరంతరం వర్క్ నేర్చుకోవడం అనేది జరగాలి. ఇంకా కొత్త కోర్సులు ప్రాక్టీస్పై మీరైతే ఫోకస్ చేయాలి. అండ్ క్రమశిక్షణతో ముందుకెళ్తే మీరు సక్సెస్ అనేది అవుతారు. ఇప్పుడు మీరు వేసిన ఈ పునాది చిన్న బిజినెస్ ఏదైతే ఉందో, ఈ చిన్న బిజినెస్ అనుకుంటున్నారో మీరు ఫ్యూచర్లో విజయం అనేది ఇస్తుందండి యూనివర్స్ చెప్తున్నారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయి. ఓకేనా? మీ ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. మీ ఫ్యూచర్లో గ్రోత్ అనేది ఉంటుందండి. మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. చాలా మంచి కార్డు అయితే వచ్చింది. ఓకేనా? మీరైతే నా బాగా ఇంకా కోర్సెస్ ఏదైనా నేర్చుకోండి, బాగా సాధన అయితే చేయమని యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. ఇదే ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? ఇది ఎవరికైతే ఎవరికోసమో ఈ రీడింగ్, నేనైతే యూనివర్స్కి ప్రేయర్ చేసుకొని కార్డ్స్ అయితే తీసానండి, రీడింగ్ అయితే చేశాను. మరి ఎవరికోసమో ఈ రీడింగ్ యూనివర్స్ నా ద్వారా చేయించారు. కార్డ్స్ అన్నీ కూడా ఒకదానికొకటి ఈక్వల్ సిచ్యువేషన్లో వచ్చాయండి. అండ్ మీకు అంతా మంచి జరగాలి, మంచి జరుగుతుంది. మీకు అందరి బ్లెస్సింగ్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి. మీకోసం నేను కూడా యూనివర్స్కి ప్లే ప్రేయర్ చేస్తాను. ఓకేనా? Thank you. God bless you. And please like and subscribe my channel guys. Please like. Bye. Thank you.